రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు do or die మ్యాచ్కు సిద్ధమవుతోంది. సొంత మైదానంలో చిన్నస్వామి స్టేడియం వేదికగా చెన్నై సూపర్ కింగ్స్తో శనివారం తలపడనుంది. ప్లే ఆఫ్కు చేరాలి అంటే రేపటి పోరులో ఆర్సీబీ ఖచ్చితంగా లెక్కలు వేసుకుని మరీ గెలవాలి. దాంతో ప్లే ఆఫ్కు వెళ్లడం ఖాయం. ఇప్పటికే 3 జట్లు ప్లే ఆఫ్కి వెళ్ళగా ఇక ఒకవేళ మిగిలిన బర్త్ కోసం అటు ఆర్సీబీ ఇటు సిఎస్కే జట్లు పోటీ పడుతున్నాయి. అయితే సిఎస్కే రన్ రేట్ను అధిగమించాలి అంటే రేపటి పోరులో 18 పరుగుల తేడాతో గెలవాలి, లేదంటే 11 బంతులు మిగిలి ఉండంగానే గెలవాలి. ఇక విషయంలోకి వచ్చినట్టయితే రేపటి వాతావరణ శాఖ రిపోర్ట్ ఇచ్చిన ప్రకారం ఆర్సీబీ జట్టుకి ఒక బ్యాడ్ న్యూస్, ఒక గుడ్ న్యూస్ అని తెలుస్తోంది. ఏంటంటే రేపు సాయంత్రం వర్షం పడే అవకాశాలు దాదాపుగా 85% ఉన్నాయి. మేఘావృతమైన ప్రాంతంలో ఉరుములతో కూడిన వర్షం కురుస్తుందని వాతావరణ శాఖ పేర్కొంది. ఇది ఆర్సీబీ అభిమానులకు చేదు వార్త. ఎందుకంటే వర్షం కారణంగా మ్యాచ్ రద్దయితే ఖచ్చితంగా ఇంకొక ఆలోచన లేకుండా చెన్నై జట్టు ప్లే ఆఫ్కు వెళ్ళిపోవడం ఖాయం. ఎందుకంటే చెరొక పాయింట్ లభిస్తుంది, రన్ రేట్ ఎక్కువగా సిఎస్కేకే ఉంది కాబట్టి ఇంకా బెంగళూరు జట్టు ఆశలు వదులుకోవాల్సిందే. మరి గుడ్ న్యూస్ ఏంటి అంటే చిన్నస్వామి స్టేడియంలో అత్యద్భుతమైన sub air drainage aeration systems ఉన్నాయి. దీంతో వరుడు కాస్త కరుణించినా కూడా మైదానాన్ని చకచకా మ్యాచ్కు సిద్ధం చేయొచ్చు. అంటే వర్షం పడినప్పటికీ కూడా ఇమీడియట్గా దానికి సంబంధించిన అరేంజ్మెంట్స్ చేసేసుకోవచ్చు. అంతేకాక రాత్రి 11 గంటల వరకు సిద్ధమైనా కూడా 5 ఓవర్ల పాటు మ్యాచ్ నిర్వహిస్తారు. అంటే 7:30 సమయంలో మ్యాచ్ స్టార్ట్ అవుతుంది. 11 గంటలు అంటే దాదాపుగా 3.5 గంటల పాటు వర్షం కురిసినా ఆ తర్వాత 11 గంటలకు మ్యాచ్ ఆడే ఒక ఆప్షన్ ఉంటే 5 ఓవర్స్ పాటు చేస్తారు. దీంతో మ్యాచ్ని తేల్చవచ్చు. అంటే ఒక రకంగా బ్యాడ్ న్యూస్లో గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు బెంగళూరు జట్టుకు. మరి మీరేమనుకుంటున్నారు? చెన్నై జట్టు వెళ్తుందా, బెంగళూరు జట్టు వెళ్తుందా అనేది చెప్పండి.